కొత్త వెరైటీ అయితే ఆల్రెడీ గుంటూరు వైపు కానీ లేకుంటే ఖమ్మం, వరంగల్ అటువైపు అంతా ఇచ్చాం, వాళ్ళందరికీ సెట్ అయిపోయింది. కానీ మన రాయలసీమలో కూడా ఎట్లా ఉంటది, మీరు బ్యాడిగి రకాలు ఎక్కువ వేస్తారు కదా, బ్యాడిగి రకాలు వేస్తారు, ఎట్లా ఉంటది ఏందని మన సైడ్ కూడా ఐజా సైడ్ గద్వాలు, శాంతినగరు, మన ఎమ్మిగనూరు, ఇక్కడ ఆదోని వీళ్ళందరికీ కూడా శాంపిల్ ఇచ్చాం తలా కొద్దిగా.
అవునవును.
అందరికి కూడా ఇదే టైప్ లో అన్ని కూడా బ్రహ్మాండంగా ఉంది. ఈ వెరైటీ వచ్చేసరికి బ్యాడిగి మన 2043 ఉంది కదా, అట్లాంటిది కాకుండా ఇది డిఫరెంట్ వెరైటీ, దానికన్నా కొంచెం సన్నగా ఉంటుంది. ఒకసారి మీరు కాయలు చూసినారు కదా, ఈ బ్యాడిగి రకం మీరు ఎక్కడన్నా ఈ టైప్ లో కాయలు ఎక్కడన్నా చూసారా? వేరే వేరే తోటల్లో గానీ ఎక్కడన్నా కొత్త కంపెనీలలో గానీ
లేదు లేదు, ఈ గంట బేడ గంట అంత సైజ్ వస్తుంది, రొంత సైజ్ తక్కువ ఉంది అంత.
ఈ టైప్ కాయల తోటలు ఏమన్నా చూసారా మీరు?
లేదు.
చూడలేదు. నవధాన్య కంపెనీ వాళ్ళు కొత్త రకం బ్యాడిగి ఇది ఇంతవరకు ఎక్కడికి రాలేదు ఇది మార్కెట్ లోకి.
మామూలుగా ఇది కానీ
ఈ రకం వచ్చేసరికి వైరస్ కు తట్టుకుంటది, తెగులు తట్టుకుంటది.
ఇది కానీ ఇప్పుడు ఈ మూమెంట్ కి తెచ్చేదంటే మేలే.
ఫస్ట్ ఏ సైజ్ అయితే ఉందో చివరి దాకా సైజ్ ఉంటది. దాంతో పాటు స్టెప్పులు స్టెప్పులు వస్తుంది. ఫస్ట్ వచ్చింది ఒక స్టెప్, మళ్ళా పోతా పిందె, మళ్ళా పోతా పిందె, స్టెప్పులు స్టెప్పులు వచ్చింది. మీరు బయట ఎక్కడ కనపడలేదన్నారు కదా, ఒకసారి మీకు ఏదన్నా డౌట్లు ఉన్నా ఈ వెరైటీ గురించి అడగండి, ఇబ్బంది లేదు. మనకి మెయిన్ ఏంటంటే దీంట్లో నల్లి ఒకటి, తాలు తట్టుకోవటం ఒకటి, హైట్ పెరగడం ఒకటి కావాలి. బ్యాడిగి రకాలు కొన్ని హైట్ పెరగవు, హైట్ పెరిగిద్ది, నల్లికి తట్టుకుంటది,
హైట్ ఇది హైట్ బాగా పెరిగిందే పండుకుంది.
అంటే కాపు వేసుకుంది కదా, సాపు పడింది.
తాలు తక్కువ. ఒకసారి కాయ కూడా ఒలిసి చూడండి, గింజ శాతం కూడా ఎక్కువ ఉంటది.
కానీ సరే,
నువ్వు చూడండి, గింజలు ఎక్కువ ఉంటే తూకం ఎక్కువ వస్తుంది లెక్క.
కాపు కూడా మీకు
తూకం ఎక్కువ వస్తుందని మనకి లెక్క.
ఇప్పుడు కాయలు చూసారు కదా, ఈ కాయలను బట్టి మనకు ఏ కాయల్లో అమ్ముకోగలుగుతాం మనం మార్కెట్ లో? ఇప్పుడు సపోజ్ ఈయన వేసాడు, రేపు పొద్దున ఈ కాయలు కొనాలి, ఏదో ఒక బేరగాడు వచ్చి
ఇట్లుండాల
బ్యాడ్కే పోతుంది.
గుంటూరు కాయ అయితే ఇట్లుంటది అనమాట.
ఏ కాయలని కొంటాడు?
దాడికే.
బ్యాడ్కి టైప్ కాబట్టి బ్యాడ్ టైప్.
ఇత్తనం అనేది ఇంతోటి ఉండదు మరి
బ్యాడిగి
ఫుల్ ఉంటేనే నీకు
బ్యాడిగి.
టైపే కొంటాడు కదా.
వచ్చేది, అవటం వచ్చేది బాగా.
బ్యాడిగిలోనే పోద్దని మనం డిఫరెంట్ వెరైటీ కింద ఒక కొత్త రకం తెచ్చాం ఈ సంవత్సరం కూడా.
అవునవును
అది కంపెనీ డెమో చూసుకొని కనుక మార్కెట్ లోకి ఇస్తే మళ్ళా ఏదన్నా ప్రాబ్లం అయిద్దని చెప్పి రైతు వారి డెమో అంటే రైతులకే ఇవ్వాలి, అక్కడొక ఎకరం అక్కడొక ఎకరం
విత్తనాలు దండిగా ఉంది సార్.
అవునవును
రైతుకు సెట్ అయ్యి ఏ నెలలో సెట్ అవుతుంది ఎట్లా వాళ్ళు రైతు చేసే తీరును బట్టి. బాగలేదనుకో ఆ రకం ఆపేస్తారు, బాగుందనుకో దాన్నే నెక్స్ట్ ఇయర్ ముందుకు తీసుకెళ్లిపోతారు. ఇప్పుడు యాక్చువల్ గా నేను ఒక నెల క్రితం వచ్చాను, సార్ని అడిగా ఎక్కడెక్కడ ఇచ్చారు ఏంది పరిస్థితి అంటే, మాకల్లి తోటలు అంత అనుకూలంగా లేదండి, అంతా నల్లి వచ్చి బొబ్బరు వచ్చిందన్న. 3 రోజుల నుంచి మా రైతు బాగుంది, ఒక చోట ఉంది, నాకు కూడా తెలియదు, వాళ్ళు అర్జెంటుగా రమ్మన్నారని చెప్తే నేను పొద్దునకు పొద్దున బయలుదేరి వచ్చాను.
అవునవును. సరే సరే.
అంతకుముందు వేరే వేరే చోట చూశాను, సేమ్ ఇంతే ఉంది, తోట బ్రహ్మాండంగా ఉంది. అదే దాని ప్రకారం మనకి ఇక్కడ కూడా తోట చాలా బాగుంది. ఈ కాయ వచ్చేసరికి ఎవరి దగ్గర ఉండదు, నవధాన్య వాళ్ళది కొత్త రకం,
ఇంకోటి ఇది మేము వైరస్ తక్కువ శక్తి బాగుండాలి. నల్లి మెయిన్ ఇంపార్టెంట్, మెయిన్ నల్లి.
నల్లి తట్టుకుంటది.
నెల్లు.
ఒకసారి మనం వస్తుంటే అన్ని కూడా.